Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. చిన్ని ఎక్కడుంది అని హాఫ్ టికెట్ ని నిలదీసిన అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. హాఫ్ టికెట్ మధు కోసం వెతుక్కుంటూ కాస్ట్యూమ్ రూమ్స్ వైపు వస్తూ ఉంటాడు. అదే సమయానికి నాగవల్లి అటువైపు నుంచి రావడం చూసి హాఫ్ టికెట్ ఒక పిల్లర్ వెనకాల దాక్కొని ఉంటాడు. అలా నాగవల్లి వెళ్లిపోగానే హాఫ్ టికెట్ మధు కోసం వస్తూ ఉంటే చూసుకోకుండా మ్యాడీకి డాష్ ఇస్తాడు. అలా మ్యాడీ హాఫ్ టికెట్ ని చూసి వెంటనే గుర్తుపట్టి హాఫ్ టికెట్ అని అంటాడు. హాఫ్ టికెట్ మ్యాడీని గుర్తుపట్టినా కానీ ఎవరు బాబు నువ్వు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, నేను చిన్ని వాళ్ళ ఫ్రెండ్ మహిని, మీరు బాలరాజు అంకుల్తో ఉండేవాళ్ళు కదా, మీకు చిన్ని ఎక్కడుందో తెలుసు కదా, ఇప్పుడు చిన్ని ఎక్కడుంది అని అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్ నాకు తెలీదు బాబు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, అదేంటి చిన్ని ఎక్కడుందో మీకు తెలుసని నాకు తెలుసు, మర్యాదగా చిన్ని వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, మీరు ఎప్పుడు బాలరాజు అంకుల్తోనే కలిసి తిరిగేవారు కదా, వాళ్ళతోనే ఉండేవాళ్ళు కదా అని అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్, అది అప్పుడు బాబు, వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, నేను ఇక్కడ ఉంటున్నాను అని అంటాడు. అప్పుడు మ్యాడీ మర్యాదగా చెప్తారా లేదా అని హాఫ్ టికెట్ కాలర్ ని పట్టుకుంటాడు. అదే సమయానికి మధు అక్కడికి వచ్చి, ఇదేంటి మ్యాడీ హాఫ్ టికెట్ కాలర్ ని పట్టుకొని నిలదీసి అడుగుతున్నాడు అని అక్కడికి వచ్చి, ఏమైంది మ్యాడీ అని అంటుంది. అప్పుడు మ్యాడీ, ఈ హాఫ్ టికెట్ చిన్ని వాళ్ళ నాన్న దగ్గర ఉండేవాడు, ఇతన్ని చిన్ని ఆచూకీ చెప్పమంటే చెప్పడం లేదు, నువ్వైనా చెప్పు మధు అని అంటాడు. అప్పుడు మధు, దయచేసి మీరైనా చెప్పండి, చిన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీని ఏదో చేసింది అని వీళ్ళు నమ్ముతున్నారు, అందుకని చిన్ని గురించి మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే దయచేసి మా మ్యాడీకి చెప్పి హెల్ప్ చేయండి అని దండం పెట్టి అడుగుతుంది. అలాగే తానే చిన్ని అన్న విషయం చెప్పొద్దు అని సైగలు చేస్తుంది. అప్పుడు హాఫ్ టికెట్, నాకు అర్థమైందమ్మా చిన్ని, నువ్వు నన్ను ఈ మహికి ఏం చెప్పాలని అంటున్నావో అని. సరే బాబు, ఆ చిన్ని వాళ్ళ గురించి చెప్తాను, కానీ ఆ చిన్ని ఇప్పుడు ఎక్కడుందో నాకు తెలియదు. నాగవల్లి పెట్టుకున్న లాంటి రోజ్ వెస్ట్ లా stylish jewellery, latest ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఇది మీకు నమ్మేలా లేకపోయినా కానీ నమ్మాల్సిన నిజం ఇది. ఇప్పుడు వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధము లేదు. నేను ఈ ఊరు వచ్చేసి ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుతున్నాను. కాకపోతే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను, చిన్ని వాళ్ళు చాలా మంచి వాళ్ళు. చిన్ని వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరిని చంపలేదు, ఎవరికి ఎలాంటి ద్రోహము చేయలేదు. కాకపోతే వాళ్ళు నిందలు పడుతున్నారంతే. వేరొకరు చేసిన పాపానికి వాళ్ళ మీద నిందలు పడి ఎన్నో కష్టాలు పడ్డారు, ఇప్పుడు కూడా పడుతున్నారు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, వాళ్ళు తప్పు చేయలేదు అని మీరెలా చెప్తారు, మీరేమన్నా చూసారా అని అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్, లేదు బాబు, కానీ వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు బాబు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, మీరు ఎన్నైనా మాట్లాడతారు, అన్యాయం జరిగింది నాకు కదా, ఆ చిన్ని వాళ్ళ అమ్మ చంపింది మా అమ్మని కదా, ఒక మనిషి ప్రాణాన్ని తీసిన మనిషిని పట్టుకొని ఎలాంటి తప్పు చేయలేదు, పైగా నిందలు అనుభవిస్తున్నారు, కష్టాలు పడుతున్నారు అని వెనకేసుకొని వస్తారేంటి? నేను మిమ్మల్ని చిన్ని ఎక్కడ ఉందో చెప్పమని మాత్రమే అడిగాను, అంతేకాని ఇలాంటి అబద్ధాలు చెప్పమని అడగలేదు అని అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్, అది కాదు బాబు, నేను వాళ్ళ గురించి నాకు తెలిసిందే మీకు చెప్పాను, ఇక నేను ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.